ఈ విధంగా చూడండి, ఇలా ప్యాకేజింగ్ ఉన్నాయి. ఇవన్నీ ప్యాకేజింగ్ కింద వచ్చేస్తాయి. దీనికి బార్ కోడ్ అవి అంతా పెట్టి పెట్టి మరి ఆ, ఇది అజ్మేరా ఫ్యాషన్ కాదని నమ్ముతున్నారా? అజ్మేరా ఫ్యాషన్ చూడండి, అయ్ బాబోయ్, అస్సలు నమ్మలేమండి. ఇంత నుంచి అక్కడ వరకు అన్ని కలెక్షనే కలెక్షన్ ఉన్నాయి చూడండి. అన్ని సెట్ చేస్తున్నాడు ఆ అబ్బాయి, సెట్ చేస్తున్నాడు అక్కడ. అండ్ ఈ మొత్తం మన చెప్పలేనిది మొత్తం గోడౌనే. మీరు ఎక్కడ చూస్తే అక్కడ ఓన్లీ స్టాకే స్టాక్ ఉన్నాయి, చూస్తున్నారా? అంటే మీరు అట్ ఎ టైం ఒక వన్ కరోడ్ అయినా టూ కరోడ్ అయినా ఒక్కసారి మీరు స్టాక్ కావాలనుకుంటే అంత స్టాక్ మీకు ఆ, ఒక్కటే ప్లేస్ లో దొరుకుతుంది. హాయ్, మళ్ళొకసారి వీడియోతో పాటు మీ ముందట ఉన్నానండి. సో మనం వచ్చేసాం థర్టీన్ ఫ్లోర్ లో. యాక్చువల్లీ థర్టీన్ ఫ్లోర్ చూడండి, థర్టీన్ ఫ్లోర్ ఉంది కదా. యాక్చువల్లీ థర్టీన్ ఫ్లోర్ లో ఏంటంటే మన ఫుల్లీ స్టాక్ గోడౌన్. యాక్చువల్లీ నేను ఏంటంటే మన ప్రతి వీడియోస్ లో ఆ, మనం చెప్తా ఉంటాం కదా, we are manufacturers. So manufacture లో మీ గోడౌన్ ఎక్కడ ఉంది అని చాలా మంది నన్ను అడుగుతున్నారు తెలుసా. గోడౌన్ ఏంటిది, ఎక్కడ ఉంది, మీ స్టాక్ ఎక్కడ, మేము ఎలా నమ్మాలి, మీరు హోల్సేల్ హోల్సేల్ రేట్ కాదు ఫ్యాక్టరీ రేట్ లో అమ్ముతున్నారని మేము ఎలా నమ్మాలి అని అడుగుతున్నారు కదా. సో పదండి, ఇప్పుడు నమ్మేలా చేస్తాను. సో ఇది వచ్చేసామండి గోడౌన్ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే మన స్టాక్ డిపార్ట్మెంట్ హెడ్ ఉన్నారు ఇక్కడ అనమాట. ఏ స్టాక్ ఎలా ఫినిష్ అయింది, ప్లస్ ఆ స్టాక్ ఎలా తెప్పియాలి, ఏ కస్టమర్ ఏ స్టాక్ రిటర్న్ మళ్ళీ అడుగుతున్నారు ఎక్కువగా, ఆ స్టాక్ మళ్ళీ మనం ఆ, ఎక్కువగా తేవాలి, రీస్టాక్ చేయాలి అని ఒక డిపార్ట్మెంట్ పెట్టామన్నమాట. ఈ డిపార్ట్మెంట్ లో ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈ మొత్తం డిపార్ట్మెంట్ హెడ్ హ్యాండిల్ చేస్తారు. సో ఇక్కడ నుంచి చూడండి, ఇప్పుడు పార్సల్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ వచ్చేసింది. పార్సల్స్ అనేది ఇక్కడ తీస్తున్నారు, ఆ, చక్కన పెడుతున్నారు. ఇక్కడ నుంచి అక్కడ వరకు చూస్తున్నారా, అక్కడ కూడా మా స్టాక్ ఉన్నది. ఈ ప్యాకేజింగ్ కూడా మీరు చూడండి, ఇప్పుడు ప్యాకేజింగ్ ఓపెన్ చేయాలి చేస్తున్నారు. ఇది చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసి అక్కడ ఎంట్రీ అయిపోతుంది. ఎంట్రీ అయిన తర్వాత ఈ గోడౌన్ లో మొత్తం స్టాక్ అనేది ఇక్కడ ఆ, పెడతారనమాట. సో ఆ స్టాక్ ని పట్టు కస్టమర్ ఎలా డీల్ చేస్తారు, ఏ డిమాండ్ చేస్తారు, దాన్ని బట్టి ఆ పార్సల్స్ కింద వచ్చేస్తాయి పార్సల్ ప్యాకేజింగ్ అవ్వడానికి. సో పదండి, ఇప్పుడు ఈ విధంగా ఫ్యాన్సీ సారీస్ అయితే ఉన్నాయండి. గోడౌన్ లో వచ్చేసామన్నమాట. సారీ సారీ గోడౌన్ లో వచ్చేసాం మనము. యాక్చువల్లీ ఈ విధంగా చూడండి, ఇలా ప్యాకేజింగ్ ఉన్నాయి. ఇవన్నీ ప్యాకేజింగ్ కింద వచ్చేస్తాయి. దీనికి బార్ కోడ్ అవి అంతా పెట్టి పెట్టి మరి ఆ, ఇది అజ్మేరా ఫ్యాషన్ కాదని నమ్ముతున్నారా? అజ్మేరా ఫ్యాషన్ చూడండి, మన గోడౌన్ ఉంది. అజ్మేరా ఫ్యాషన్ the sorry కూడా చూపిస్తాను. ఇది చూడండి, అజ్మేరా ఫ్యాషన్ the logo. Ajmera fashion ఒక బ్రాండ్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పదండి, ఇంకా లో లోపల వెళ్దాం.
అయ్ బాబోయ్, అస్సలు నమ్మలేమండి. ఇంత నుంచి అక్కడ వరకు అన్ని కలెక్షనే కలెక్షన్ ఉన్నాయి చూడండి. అన్ని సెట్ చేస్తున్నాడు ఆ అబ్బాయి, సెట్ చేస్తున్నాడు అక్కడ. అండ్ ఈ మొత్తం మన చెప్పలేనిది మొత్తం గోడౌనే. సో ఒక్క నిమిషం, ఈ కెమెరామెన్ అబ్బాయి నేను ఇక్కడ చూడండి చూడండి అసలు నించోడానికి కూడా ప్లేస్ లేదు. ఇక్కడ నుంచి అక్కడ వరకు చూడండి మొత్తం పార్సల్ చూస్తున్నారా, ఇవన్నీ మన గోడౌనే. ఇక్కడ నుంచి ఇవన్నీ ఇక్కడ కూడా చూడండి, మనం అసలు వెళ్ళలేమండి. పార్సల్స్ అనేది ఇక్కడ ఇక్కడే ఉన్నాయి చూడండి. అవన్నీ ఇప్పుడే ఓపెన్ చేశారు కదా. ఇక్కడ నుంచి ఊపర్ బి హైనా, ఓకే. సో పదండి పైన కూడా వెళ్దాం. అండ్ చాలా మంది ఎవరు అంటున్నారు ఓకే కి మనం యాజ్ అ ఫ్యాక్టరీ రేట్ లో కలెక్షన్ ఇక్కడ ఇవ్వడం లేదు, మా గోడౌన్ ఇక్కడ లేదు అని అనేటోళ్ళది ఈ వీడియో చూస్తే మీరు సైలెంట్ ఉంటారు. <laughs> సో ఇది చూడండి, ఇంకా ఇక్కడ నుంచి అక్కడ వరకు కొంచెం లైట్ ఎఫెక్ట్ ఉంటుంది. సో ఈ నేను గోడౌన్ చూపించడానికి నేను వచ్చేసాను పైన. ఈ సారీ ఈ డ్రెస్ మటీరియల్ ఉన్నాయి అన్ని, ఇక్కడ డ్రెస్ మటీరియల్ ఉన్నాయి ఇవన్నీ. ఓ ఇక్కడ కూడా ఉన్నదా, ఇది చూడండి ఇక్కడ కూడా ఉన్నది. ఎక్కడెక్కడి నుంచి బయట వెళ్ళాలో నాకు అర్థం అవ్వడం లేదు. సో అబ్బో ఒక స్పెషల్ ఇక్కడ నుంచి వెళ్తే మనం ఇక్కడ నుంచి దిగుదాం, మీకు తెలుసా. ఈ మొత్తం గోడౌనే డ్రెస్ మటీరియల్ ఇవన్నీ. ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే మనం అంతా అయితే కెమెరాలో మనం షో చేయలేమండి. సో పదండి మనం బయట వెళ్దాం. మీరు ఎక్కడ చూస్తే అక్కడ ఓన్లీ స్టాకే స్టాక్ ఉన్నాయి చూస్తున్నారా. అంటే మీరు అట్ ఎ టైం ఒక వన్ కరోడ్ అయినా టూ కరోడ్ అయినా ఒక్కసారి మీరు స్టాక్ కావాలనుకుంటే అంత స్టాక్ మీకు ఒక్కటే ప్లేస్ లో దొరుకుతుంది అండ్ అట్ ఏ టైం దొరుకుతుంది, ఓకేనా. సో కలెక్షన్స్ అయితే మీరు చూసారు. అండ్ వన్ మోర్ ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే విదిన్ ట్వంటీ థౌసండ్ ప్లస్ మీరు అమౌంట్ ఖచ్చితంగా పెట్టాల్సిందనమాట. సింగిల్ ఐటమ్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ లేవు. డైరెక్ట్ మీరు హోల్సేల్ రేట్లు కాకుండా ఫ్యాక్టరీ రేట్లు కలెక్షన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఇది బెస్ట్ ఆపర్చునిటీ మీకు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి. పార్సిల్స్ అనేది వచ్చేస్తూనే ఉన్నాయి, కట్ చేసి అక్కడ లోపల వెళ్తూనే ఉన్నాయి. సో ఇవంతా అయితే మనం వన్ వీడియోలో చూపేలేమండి. స్పెషల్గా చాలా ఇప్పుడు కొంత కొన్ని న్యూ న్యూ వెరైటీస్ మన దగ్గర వచ్చేసినాయి అనమాట. ఈ న్యూ వెరైటీది స్పెషల్గా వీడియో చేస్తాను తప్పకుండా. అండ్ చాలా మంది ఇది ఈ కలెక్షన్స్ ఫ్రాంచైజీ తీసుకున్నారు కదా, వాళ్ళది కూడా కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో. ఫ్రాంచైజీ గురించి కూడా మీకు తెలుసు. సో మన దగ్గర త్రీ మోడల్స్ ఉన్నాయి. త్రీ మోడల్లో మీరు ఏ కంఫర్టబుల్ లో ప్రైజెస్ లో మీకు కంఫర్టబుల్ ఉంది అది కలెక్షన్ తీసుకొని మా ఫ్రాంచైజీ తీసుకొని మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇవంతా గోడౌనే, ఇది చూడండి ఇంకా పార్సల్ ఓపెన్ కూడా చేయలేము. ఇవంతా ఇవన్నీ కలెక్షన్స్ అయితే మనం ఇంకా ఓపెన్ చేయలేము. సో ఇవన్నీ కలెక్షన్స్ గురించి అయితే చెప్పాలంటే మనకు డే మొత్తం కూడా సరిపోదన్నమాట. ఇవంతా చూడండి ఇక్కడ కూడా ఇప్పుడు ప్యాకింగ్ అవుతూనే ఉన్నది.
చాలా కలెక్షన్స్ వచ్చేస్తూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మొత్తం టూర్ అయితే చేశాను, ఫ్యాక్టరీది టూర్ చేశాను. సో మనం ఇప్పుడు వీడియో ఎండ్ చేద్దాం. మా కెమెరామ్యాన్ కూడా చేతులు నొప్పి లేస్తుంది. సో సో ఇప్పుడు వచ్చేసి మీకు నాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే తప్పకుండా నా కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి. అండ్ ప్లస్ గోడౌన్ అయితే ఉంది, రియల్ గా చూపించాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.